ఓం నమో వెంకటేశాయ. మనకి వైకుంఠ ద్వారం 10వ తారీఖు జనవరి 2025 నుంచి 19వ తారీఖు జనవరి 2025 వరకు వైకుంఠ ద్వారం తెరుస్తున్నారండి. దానికి సంబంధించిన మ్యాటర్ ఆల్రెడీ షార్ట్లో డిస్కస్ చేసాము. 9 సెంటర్స్లో ఇస్తున్నారు. రేపొద్దున్న, రేపు 9th date, 9th early morning 5 నుంచి ఓపెన్ అవుతుందండి. అవి 10th, 11, 12, 13th dates వరకు ఎన్నైతే టికెట్స్ మనకి మంజూరు చేస్తున్నారో అవన్నీ కూడా మనకి టికెట్స్ రిలీజ్ చేస్తారు. రిమైనింగ్ వచ్చేసి 13 to 19 A day అయితే ఆ డే వరకే టికెట్స్ రిలీజ్ చేస్తున్నారు. మేము ఈరోజు అనుకోకుండా తిరుమల వచ్చాము ఆఫీస్ వర్క్ మీద. ఇంకా రేపు తొలి ఏకాదశికి అన్ని అట్టహాసంగా అంగరంగ వైభవంగా మొదలు అవుతున్నది. అందుకు అవన్నీ చిన్న చిన్న వీడియో తీద్దాము, సరదాగా మీరు చూస్తారనేసి. చాలా వరకు గ్యాలరీస్లో, షెడ్స్లో కూడా వేయడానికి మొత్తం ఐరన్ రాడ్స్ అవన్నీ కూడా రెడీ అయిపోయినాయి. మేము ఈరోజు ఆఫీస్ వర్క్ చూసుకున్నామండి. అది అయ్యాక అలా వరహాల స్వామి గుడికి వచ్చాము. వెంగమాంబలో అన్నప్రసాదము చేసి ఇంకా అలా గ్యాలరీస్ వైపు, పుష్కరిణి వైపు అన్నీ ఒక లుక్కేసి వద్దామని వెళ్ళాము. స్వామివారి రథము ఇటు అణువు అణువు ప్రతి ఈ చోట ఆ భగవంతుని నామస్మరణతోనే ఉంటుంది తిరుమల. చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుందండి. చూసిన వెంటనే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మేము ఎక్కువ టైమ్స్ వస్తూ ఉంటాం ఎవ్రీ మంత్ కుదిరినప్పుడల్లా. పుష్కరిణి కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఫ్రెష్ వాటర్ ఎప్పుడూ ప్యూరిఫై అవుతానే ఉంటాయి మనకి. చాలా చల్లని ఆ దేవుడి దయ వల్ల చల్లగాలి, అది చాలా మనసుకైతే ఏమీ గుర్తురావు ఆ భగవంతుడు, అక్కడ జరిగే ఆ సంకీర్తనలు, ఆ భజన అవి తప్ప. అసలు నైట్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి, ఎందుకంటే అవన్నీ విద్యుత్ కాంతులతో ఉంటాయి కాబట్టి. ఇప్పుడు డే టైం ఆఫ్టర్నూన్ అయిపోయింది. సరదాగా మీరు చూస్తారు ఇంకా రెడీ అవుతుంది అనేసి. గ్యాలరీస్ వరకు కూడా అన్నీ రెడీ అయిపోయినాయి. ఇక్కడ సెట్టింగ్స్ వేస్తారు ఎప్పుడూ కూడా. మేము ఇంకా 2 ఇయర్స్ కంటిన్యూస్గా వెళ్ళామండి తొలి ఏకాదశికి. చాలా బాగా దర్శనం కూడా చాలా అద్భుతంగా అవుతుంది. భగవంతుని చూడడము మనసుకి చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. వెనకాల ఫ్లవర్ డెకరేషను, అసలు లైటింగ్, పచ్చి పూలతో చేసిన డెకరేషను, ఫ్రూట్స్ చాలా అసలు చాలా అద్భుతంగా ఉంటుంది, వర్ణించలేము. చూడండి ఈ సెట్టింగ్స్ అన్నీ, కలువ పువ్వులు, స్వామివారి కిరీటము, చేతులు అవన్నీ కూడా ఇవి బోర్డ్స్ అవన్నీ వెలిగిస్తారు, చాలా బాగుంటుంది. ఇక్కడ మళ్ళీ ఇంకొక వెరైటీ సెట్టింగ్స్ రెడీ చేస్తారు. ఎవ్రీ ఇయర్ చేస్తారు ఇలాగ ఒక్కొక్క వెరైటీ ఆఫ్ విష్ణుమూర్తి పడుకున్నట్టు, లక్ష్మీదేవి ఉన్నట్టు, అక్కడ అన్ని రకాలు. సో మొత్తం సమస్తం ఎక్కడ రష్యా నుంచి, సింగపూర్ నుంచి కూడా ఫ్లవర్స్ వస్తాయి. అన్ని రకాల పువ్వులు బెంగళూరు నుంచి. ఆ సెట్టింగ్ అంతా అదేనండి. ఆ భగవంతుని నిలయము చాలా బాగుంటుంది. ఈ సైడ్ నుంచి వెళ్తేనేమో లడ్డూ కౌంటర్ వస్తుంది. సరదాగా అసలు ఇంకా వర్క్ మీద వెళ్ళాం కదా, ఇటు చూద్దామనేసి వచ్చాము. అసలు ఇప్పుడే ఇంకా ఇంటికి కూడా రాబుద్ది అవ్వలేదు, అంత ప్రశాంతంగా ఉన్నది పైన. కానీ అక్కడ చలికైతే అసలు తట్టుకోలేము. మీరు లోకల్ వాళ్ళకి ఎక్కువ ఈ టికెట్లు తీసుకునే ఆస్కారం ఉంటుందండి. వాళ్ళు ఎక్కువ శ్రీనివాసం కాంప్లెక్స్కి, శ్రీదేవి భూదేవి కాంప్లెక్స్కి, విష్ణు నివాసం కాంప్లెక్స్కి ఎక్కువ వెళ్ళొద్దు. ఎందుకంటే పిలిగ్రిమ్స్ ఎక్కువ యాత్రికులు వచ్చేది బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ నుంచి వచ్చినప్పుడు వాళ్ళకి ఇవే సోర్స్. మనకైతే రిమైనింగ్ మన వరకు ఇంకా ఒక 6 ఉన్నాయి కదండి, అక్కడ ఆ కాంప్లెక్స్ వరకు మనం వెళ్తే మనకి త్వరగా టికెట్స్ వస్తాయి. ఎందుకంటే అన్లోకల్ వాళ్ళకి ఐడియా ఉండదు ఇవి ఎక్కడ ఉంటాయి అనేది, మనకి లోకల్ వాళ్ళకైతే తెలుస్తుంది. అంత దూరం నుంచి వచ్చి వాళ్ళకి టికెట్లు దొరకపోతే అది చాలా నిరుత్సాహంగా ఉంటుంది ఆ భగవంతుని దర్శనం కోసం వచ్చినప్పుడు. సో మనం వాళ్ళకి ప్రియారిటీ ఇద్దాం ఫస్ట్. వాళ్ళ వరకు ఇవి ఎక్కువ ఖాళీగా ఉండేటట్టయితే వాళ్ళకి అవి దగ్గర నియర్ డిస్టెన్స్ కాబట్టి. సో తర్వాత అన్నీ షూట్ చేసుకున్నాము, సరదాగా దర్శనం చేసుకున్నాము దేవుణ్ణి. అయిపోయాక వెంగమాంబలో అన్న సత్రంలో భోజనం చేసి అలా సరదాగా మళ్ళీ ఇంటికి వచ్చేసామండి. ఇదే ఈరోజు చేసింది. మీకు రేపొద్దున టికెట్స్ తీసుకున్నాక అవి ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అవన్నీ కూడా నేను డీప్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ప్రజెంట్ అయితే జస్ట్ నార్మల్గా రెడీ అవుతుంది, తిరుమల చూపిద్దామనేసి ఇక్కడికి వచ్చాము. అవతారాలు ఉన్నాయి స్వామివారి. ఇంకా బస్ స్టాండ్ కూడా నియర్గానే ఉంటుంది. అన్నీ అక్కడ దగ్గర దగ్గరే. మనం కొంచెం ఒక ఐడియాలజీ ఉంటే చాలు. యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ ఉంటాయి, మనకేం కొత్త ఏం కాదు, తెలుసుకోవడం, వెళ్ళడం, ఎక్కడేముందో చూడడం. ఇక్కడ పూలది పార్క్ కూడా ఉంటుంది. నేను దర్శనం చేసుకొచ్చాక అవన్నీ వ్లాగ్స్ తీసి పెడతానండి. అప్పుడు మీకు ఇంకా క్లియర్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది అక్కడ వెళ్ళినా ఐడెంటిఫై చేసుకుంటానికి. ఇంకొచ్చాము, అవన్నీ చూసాము సరదాగా. ఇంకా రిటర్న్ అయిపోతున్నాము. అసలు తిరుపతి చూడండి కింద నుంచి ఎంత అద్భుతంగా ఉందో. పెద్ద పెద్ద బిల్డింగ్స్, ఫ్లైఓవరు చాలా బాగా కనిపిస్తుంది. అసలు లైట్ అయితే ఇంకా అసలు ఒక ఎవ్రీడే ఒక దీపావళి పండగలా ఉంటుంది. Thank.